తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామంలో దళిత నాయకులు పెద్దిరాజు కండెల్ల ఆధ్వర్యంలో దళిత సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కూల్చివేసి తమ ప్రభుత్వం అనగా జనసేన, తెలుగుదేశం పార్టీలు అధికారంలోకి వచ్చిన తరువాత వేరొక చోట నిర్మిస్తానడం పొన్నూరు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర గారి మాటలు సబబు కాదని, మాటలు వెనక్కు తీసుకొనకపోతే భారతదేశంలో ఉన్న దళితుల ఆగ్రహానికి గురికాక తప్పదు అని ఆయన హెచ్చరించారు. దళితుల ఆత్మగౌరవం నిలిపింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆయన అన్నారు. ఈ విషయంపై వైఎస్ఆర్సీపీ ఉభయ గోదావరి జిల్లాల SC cell incharge Gulla Yedukondalu, party జిల్లా ఉపాధ్యక్షులు కర్రి శ్రీరామకృష్ణ తెలియజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమర్ దొండపాటి ముత్యాలరావు, నాగేంద్ర, సురేష్ పాల్గొన్నారు.
రాష్ట్ర నడిబొడ్డున విజయవాడలో అంబేద్కర్ యొక్క మరి ఆ మహానుభావుడు 125 అడుగులు ఎత్తైన విగ్రహం, అలాగే బాటం నుంచి టాప్కు చూసుకుంటే సుమారుగా ఎత్తు 206 అడుగుల ఎత్తైనటువంటి కట్టడం అక్కడ కట్టి దాని చుట్టూ మరి ప్రాంగణం, చక్కటి ప్రాంగణం నిర్మించి మరి సుమారుగా 18 ఎకరాల 60 సెంట్లలో మరి స్మృతివనం నిర్మించడం జరిగింది. మరి మన ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి యొక్క కార్యక్రమాన్ని ఎంతో మరి కృతనిశ్చయంతో దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడాలి అన్న ఆలోచనతోటి మరి ఆయన అడుగులకు ముందుకేస్తూ మరి ఆ యొక్క దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాలి అన్న ఆలోచనతో మరి ఈ రోజున అక్కడ స్మృతివనం నిర్మించడం జరిగింది. మరి 19/1/2024 శుక్రవారం నాడు జాతికి అంకితం చేయటం జరిగింది. మరి ఈ తరుణంలో అనేకమైనటువంటి మరి దారుణమైనటువంటి మాటలు మరి బయటికి వెలువడటం జరుగుతుంది. అందుకని మేము మా దళితులు అంతా కలిసి మరి ఆ యొక్క వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. మరి ముఖ్యంగా ఆ వ్యాఖ్యలు ఏంటంటే మరి పొన్నూరు మాజీ ఎమ్మెల్యే, మరి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే మరి ధూళిపాళ నరేంద్ర గారు మరి అక్కడ ఉన్నటువంటి విజయవాడలో కట్టినటువంటి మరి ఆ విగ్రహాన్ని కూల్చివేసి మరి వారు ప్రభుత్వంలో అనగా జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మరి అక్కడ వేరే కొత్త విగ్రహం నిర్మిస్తాననడం ఇది హాస్యాస్పదంగా ఉంది. ఇది దళితుల యొక్క మనోభావాలను దెబ్బ కొట్టినట్టుగా ఉందని నేను ఈ యొక్క ఆ వేదిక మీద చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ధూళిపాళ నరేంద్ర గారికి నేను ఒకటే విన్నవించుకుంటున్నాను.
మరి ఈ రోజున మరి దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అక్కడ 206 అడుగులు ఎత్తైనటువంటి స్మృతివనాన్ని మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిర్మిస్తే, మరి ఆ యొక్క విగ్రహాన్ని కూలగొట్టడానికి మరి నీకు అడగటానికి మీకు నోరెలా వచ్చిందని నేను ఈ యొక్క వేదిక పూర్వకంగా నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఈ రోజున దళితుల మీద, దళితుల ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టినట్లయితే దళితుల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదని నేను ఈ సభముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మరి ఏంటంటే ఇప్పుడు అక్కడ మరి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో మరి ఆ దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడటానికి మరి ఈ రోజున అదే సీట్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి అక్కడ విగ్రహం నిర్మించారు. అదే వేరే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా మరి అక్కడ విగ్రహాన్ని నిర్మించక తప్పదు. కాబట్టి ఇక్కడ దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలపడానికి తప్ప ఇది మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ లబ్ధి కొరకు చెయ్యలేదని మరి సభముఖంగా తెలియజేసుకుంటున్నాను. గమనించాలి. మరి ఈ రోజున మరి యొక్క విగ్రహాన్ని కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ యొక్క ఎలక్షన్ మూమెంట్లో ఓట్ల గురించే, దళితుల యొక్క ఓట్లను మరి ఆర్జించడం గురించే ఈ కార్యక్రమం చేపట్టారు అంటాం ఎంతవరకు ఇది మరి నిజం కాదు. ఇది చాలా తప్పుడు మరి ఆలోచనలు వారి నుండి వస్తున్నాయి, అవి ఖండిస్తున్నాం. మరి ఎందుకంటే ఇప్పుడు వారే కాదు ఆ సీటులో మరి మరో ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమం చేయక తప్పదు. కాబట్టి దళితుల ఆత్మగౌరవం మీద, దళిత యొక్క మనోభావాల మీద దెబ్బ కొట్టినట్లయితే ధూళిపాళ నరేంద్ర గారికి దళితులందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అలాగే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ ఏకమై మీకు సరైనటువంటి బుద్ధి చెప్తారని సభముఖంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకపోతే మరి మా యొక్క దళితుల ఆగ్రహానికి గురికాక తప్పదని మరి మేము హెచ్చరిస్తున్నాం. మరి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా మరి తోలుబొమ్మల ఆడుతున్నటువంటి నీవు ఈ రోజున దళితుల యొక్క ఆత్మగౌరవం మీద మరి దెబ్బ కొట్టడానికి నీకు ఏమి హక్కు ఉందని ఈ రోజు నేను అడుగుతున్నాను. కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకో. మరి ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ ఏకమైతే నీ యొక్క మరి మనుగడ ఉండదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ధూళిపాళ నరేంద్ర కబడ్దార్, ఈ యొక్క దళితుల యొక్క ఆగ్రహానికి గురి కాక తప్పదు. కాబట్టి నీ మాటలను వెనక్కి తీసుకుని దళితులందరికీ కూడా మరి క్షమాపణ చెప్పాలని నేను కోరుకుంటున్నాను. జై భీమ్.